స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలలో పెంచి ఎన్నికలు నిర్వహించాలని బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రాములు అన్నారు. స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్లు పెంచి ఎన్నికలు నిర్వహించాలి అని బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రాములు అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ పెంచే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు తాటిపాముల వెంకట్రాములు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శాసనసభ ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు పెంచి ఎన్నికలు నిర్వహిస్తామని చేసిన వాగ్దానం అమలుకు ప్రభుత్వం ఏం ప్రయత్నం చేస్తున్నదని ఆయన ప్రశ్నించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు ఈ నెలాఖరులో షెడ్యూల్ విడుదలవుతుందని ఆయా జిల్లాల్లో మంత్రులు తెలియజేస్తున్నారని, కానీ bc reservation గురించి మాత్రం ఎలాంటి ప్రస్తావన చేయటం లేదని అన్నారు. బీసీల రిజర్వేషన్పై శాసనసభలో ఆమోదించిన బిల్లులు రాష్ట్ర గవర్నర్ ఆమోదించి కేంద్రానికి పంపించినా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న చందంగా ఉందన్నారు. ఈ బిల్లుపై స్పందించి 9వ షెడ్యూల్లో చేర్చేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేయటం లేదంటే బీసీల ఎడల కేంద్ర ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏమిటో తెలుస్తుందన్నారు. బీసీ రిజర్వేషన్లపై కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీల బీసీ సంఘాల ప్రతినిధులతో అఖిల పక్షాన్ని కేంద్ర ప్రభుత్వం వద్దకు తీసుకువెళ్తామని ముఖ్యమంత్రి చెప్పిన మాట ఏమైందన్నారు. రాష్ట్రంలోని బీజేపీ కేంద్ర మంత్రులు, ఎంపీలు బీసీ రిజర్వేషన్లపై కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు ఒప్పించలేకపోతున్నారని ఆయన ప్రశ్నించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యుద్ధ ప్రాతిపదికన బీసీల రిజర్వేషన్లు పెంచేందుకు చర్యలు చేపట్టనిచో బీసీల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని వెంకట్రాములు హెచ్చరించారు.